దేవుడు అన్నాడు, మీరు వెళ్ళిపోండి, ఈ ఐగుప్తు దేశంలో మీరు ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి అని దేవుడు ఆజ్ఞాపించాడు గనుక వీరు వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంటే ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతున్నారు. సారీ, ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఏ ఫరో అయితే వెళ్ళిపోమని మాటిచ్చాడో అదే ఫరో మళ్ళీ మనసు మార్చుకొని మళ్ళీ ఇశ్రాయేలీలను తమకు దాసులుగా పెట్టుకోవాలని, వాళ్ళని వాడుకోవాలని, వాళ్ళని రుద్దాలని, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మళ్ళీ దురాలోచన చేసి ఇశ్రాయేలు ప్రజలను తరుముకుంటూ ఫరో తన సైన్యంతో వస్తున్నాడు. అప్పుడు చెప్పండి, ఇశ్రాయేలీయులు ఫరోను చూసి మిక్కిలి భయపడి, ఎలా భయపడ్డారు? మిక్కిలిగా భయపడి యెహోవాకు మొరపెట్టిరి. దేవునికి స్తోత్రం. వాళ్ళు మిక్కిలిగా భయపడ్డారు, ఓకే. ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఓకే. ఎదర్న ఎర్ర సముద్రం ఉంది, సముద్రం ముందుకెళ్ళి సముద్రంలో పడిపోతే చచ్చిపోతారు, వెనకకి వెళ్తే సైన్యం చేతుల్లో పడి చచ్చిపోతారు. ఎటు వెళ్ళినా, రెండు వైపులా ఎటు వెళ్ళినా వీళ్లకు ప్రమాదమే పొంచి ఉంది. ఇప్పుడు ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఉండి యెహోవాకు మొర్రపెట్టగా, యెహోవాకు మొర్రపెట్టినారట అప్పుడు. హల్లెలూయా. వెనకలొస్తే గొయ్యి, ముందొస్తే నుయ్యి అన్న మాట సామెత మనం చాలాసార్లు విన్నాం కదా. ఇలాంటి పరిస్థితి అనేది ఎవరికి ఏర్పాటు అయింది అంటే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు ఇలాంటి పరిస్థితి ఏర్పాటయింది. ముందునేమో ఎర్ర సముద్రం ఉంది, అక్కడికి వెళ్ళి దూకేస్తే చచ్చిపోతారు. వెనకడికి పారిపోతాం కదా అనుకుంటే మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం కదా అనుకుంటే వెనకాతల శత్రు సైన్యం ఉంది, ముక్కలు ముక్కలుగా నరుకుతారు, భార్య బిడ్డలతో అక్కడ చచ్చిపోవాల్సి ఉంటది. సరే, ఈరోజు ఈ ఇరుకుల్లో ఉన్నది ఎవరు? మేము ఈరోజు ఈ స్థితికి ఆ వచ్చింది రావడానికి కారణం ఎవరు అని వాళ్ళు ఆలోచన చేస్తే అక్కడ దేవుని సేవకుడైనటువంటి మోషే కనబడ్డాడు. ఐగుప్తులో సమాధులు లేవని మాకు తీసుకొచ్చి ఇక్కడ చంపేయాలనే ప్రయత్నం చేస్తున్నావేటయ్యా నువ్వు అని దేవుని సేవకుని మీద కూడా తిరుగుబాటు చేసినటువంటి వారు ఇశ్రాయేలు ప్రజలు.
ఆ మాటకు భయపడ్డాడు దేవుని సేవకుడు. అయితే దేవునికి మొరపెట్టి సమాధానం పొందుకున్నాడు. ఏంటో తెలుసా సమాధానం? మీరు ఇప్పుడు చూచుచున్న ఈ జనులు, ఇప్పుడు మీ ముందున్నటువంటి ఈ శత్రు సైన్యము ఇక కాసేపట్లో వాళ్ళు మీకు కనబడరు, ఇక ఎప్పటికీ కనబడరు. మీ జీవితంలో వారు మీరు వెతికి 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 చూడాలి అనుకున్నా మీరు వాళ్ళను చూడలేరు. ఎందుకు అంటే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఆ సైన్యాన్ని చూడాలనుకుంటే ఇప్పుడే చూడండి, వాళ్ళతో ఫోటో దిగాలనుకుంటే ఇప్పుడే ఫోటో దిగండి. బాగుంది డైలాగ్. వాళ్ళతో ఫోటో దిగాలనుకుంటే ఇప్పుడే ఫోటో దిగండి, వాళ్ళతో మాట్లాడాలనుకుంటే ఇప్పుడే మాట్లాడండి, వాళ్ళతో హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పాలనుకుంటే ఇప్పుడే చెప్పుకోండి. మళ్ళీ వాళ్ళ ముఖాన్ని మీరు చూడలేరు. ఎందుకో తెలుసా? వాళ్ళందరినీ కూడా ఎర్ర సముద్రములో ముంచేసి ఆ చంపుతాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన సైన్యములకు అధిపతి యెహోవా ఈ రోజు మీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. యుద్ధం చేయబోతున్నాడు. ఎందుకు? నిన్ను రక్షించుకొనటానికి ఆయనే తానే తన శత్రువులతో, మన శత్రువులతో యుద్ధం చేయటానికి ఆయన ముందుకు వస్తున్నాడు. హల్లెలూయా. నిన్ను రక్షించుకొనటానికి నీకు శక్తి చాలదన్న సంగతి తెలుసు ఆయనకు. నీకు బలం చాలదన్న సంగతి ఆయనకు తెలుసు. నీలో బలం లేదన్న సంగతి ఆయనకు తెలుసు. నీలో శక్తి లేదన్న సంగతి ఆయనకు తెలుసు. నీ బలము నీ శక్తి సరిపోదన్న సంగతి ఆయనకి తెలుసు. కాబట్టే నీకు బదులుగా నీకు బదులుగా ఆయన నీ కొరకు యుద్ధం చేయబోతున్నాడు. యుద్ధం చేస్తున్నాడు, చేస్తూనే వస్తున్నాడు. హల్లెలూయా. యుద్ధం చేసింది ఆయన, గెలిపించేది నిన్ను. ఈరోజు విజయం వెంబడి విజయం పొందుకున్నది అది నీ చదువును బట్టి వచ్చింది అనుకుంటున్నావా? నీ అధికారాన్ని బట్టి వచ్చింది అనుకుంటున్నావా? నీ తెలివిని బట్టి వచ్చింది అనుకుంటున్నావా? నీకున్నటువంటి యుక్తిని బట్టి వచ్చిందని నువ్వు అనుకుంటున్నావా? కాదు. ఆయనే నీ కొరకు యుద్ధం చేసి నిన్ను గెలిపిస్తూ వస్తున్నాడు. నిన్ను ఈరోజు ఈ స్థానంలో పెట్టడానికి గల కారణం ఆయన నీ కొరకు యుద్ధం చేస్తున్నాడు కనుక ఈ రోజు నువ్వు ఈ స్థానంలో ఉన్నావు. ఈరోజు నువ్వు గూడెంలో ఉన్నావంటే దానికి కారణమే ఆయన నీ పక్షాన యుద్ధం చేసినాడు. నీ ప్రమాదంలో పడిపోతావన్న సంగతి ఆయనకు తెలుసు. ఆ ప్రమాదం నుండి తప్పించి నిన్ను రక్షించింది ఆయన, నిన్ను కాపాడింది ఆయన, నిన్ను విడిపించింది ఆయన, నిన్ను బలపరిచింది ఆయన, నిన్ను ధైర్యపరిచింది ఆయన.
హల్లెలూయా. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి సమస్య ఇకపై నీ ముందు కనబడదు. ఇక ఈ రోజు నీ ముందున్నటువంటి ఈ వేదన, ఈ శోధన ఇకపై నుండి నీ ముందుకు రాదు. ఎందుకో తెలుసా? నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు గొప్పవాడైన సర్వశక్తి మంతుడు. ఆయన నిన్ను విడిపించడానికి ఆయన సామర్థ్యుడు. హల్లెలూయా. ప్రియులరా, అనేక మారులు మన జీవితంలో సమస్యలు, శోధనలు చోటు చేసుకుంటాయి. కానీ వాటన్నిటి నుండి విడిపించగలిగిన సామర్థ్యము కేవలం మన యేసయ్యకు మాత్రమే ఉంటుంది. హల్లెలూయా.